Shivashankar juice point. ఎంత పెద్ద ఆర్డర్ అయినా కళ్ల ముందే క్షణాల్లో డెలివరీ చేయడం ఆ జ్యూస్ పాయింట్ ఓనర్ శివకే సాధ్యం. అదెలా కుదురుతుంది అని చాలా మంది అడిగారు. కాని శివ మాత్రం <laughs> ఏమో నాకు కూడా తెలీదు అని నవ్వుతూ సమాధానం చెప్పేవాడు. ఆ రోజు బిజీగా కస్టమర్లకి జ్యూస్ అందిస్తూ ఊరికూరికే గోడ మీద ఉన్న క్లాక్ వైపు టెన్షన్గా చూస్తున్నాడు శివ. ఇంతలో 4-5 బెంట్లీ కార్ల కాన్వాయ్ జ్యూస్ పాయింట్ బయట ఆగింది. ఆ కార్లలో నుంచి బ్లాక్ సూట్ వేసుకున్న కొంతమంది దిగారు. శివ మాత్రం షాప్ని వర్కర్స్కి అప్పగించి బ్యాక్ డోర్లో నుంచి బయటకు వచ్చి చుట్టూ గమనించుకుంటూ ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్తున్నాడు. శివ నడుస్తున్నప్పుడు అతని అడుగుల కింద నుండి భూమి లోపలికి ఫ్లాష్ లైట్ వెళ్తోంది. ఆకాశం నుండి వచ్చే వెలుగు అతని మీద పడి ఒక వలయంలా తిరుగుతోంది. శివ అలా బయటకు రాగానే బ్లాక్ సూట్ వేసుకున్న మనుషులు అతని జ్యూస్ పాయింట్లోకి వెళ్లారు. నడుచుకుంటూ షాప్ నుంచి చాలా దూరం వచ్చేశాడు శివ. సరిగ్గా రోడ్డు మలుపు తిరుగుతూ ఉండగా అతని దారికి అడ్డంగా నిలుస్తూ ఒక బెంట్లీ కార్ వచ్చి ఆగింది. ముందుకు తూలి పడబోయి మళ్లీ వెంటనే సర్దుకొని పక్కకు జరిగి నడవబోయాడు. అతన్ని అడ్డుకుంటూ మరోవైపు నుంచి ఇంకో బెంట్లీ కారు వచ్చి ఆగింది. ఆ కారులో నుంచి బ్లాక్ కలర్ కోట్ తగిలించుకున్న ఒక పెద్దాయన దిగాడు. ఇంతలో పొదల్లో నుండి ఒక పాము సర్రున పెద్దాయన మీదకి దూసుకువచ్చింది. ఆ పాము వైపు శివ చూడగానే అది అంతే స్పీడుగా వెనక్కి వెళ్ళిపోయింది. హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనతో భయపడిన పెద్దాయన కాసేపటికి తేరుకుని, మీరు నడిచి వెళ్ళడమేంటి బాబూ, ఎక్కడికి వెళ్లాలో చెప్తే అక్కడ డ్రాప్ చేస్తాను, వచ్చి కారెక్కండి అని రిక్వెస్టింగ్గా అడిగాడు. సారీ, నేను వెళ్ళగలను, నన్ను ప్రశాంతంగా వదిలేయండి అని శివ ముందుకు అడుగు వేయబోతుండగా అతనికి అడ్డుగా ఈసారి మరో 2 కార్లు వచ్చి ఆగాయి. మొత్తానికి 4 వైపుల నుంచి వాళ్ళు శివని అడ్డగించి ఎటూ కదలకుండా చేశారు. కోపంగా చూస్తున్న శివతో, మీరు వెళ్ళడానికి అవకాశం లేదు మిస్టర్ శివశంకర్ పురుషోత్తం అని నవ్వుతూ అన్నాడు ఆ పెద్దాయన. నేను శివశంకర్ పురుషోత్తం కాదు, I am Shivashankar Saranya. ఆ పురుషోత్తం ఫ్యామిలీ నేమ్ నాకు తగిలించకండి అని గట్టిగా అరుస్తూ చెప్పాడు శివ. మీరు కాదని అరిచి చెప్పగానే ఆ కుటుంబానికి వారసుడు కాకుండా పోతారా అని మళ్ళీ అడిగాడు ఆ పెద్దాయన.
నేను శరణ్య గారి కుమారుణ్ణి. ఆమెనే నాకు అన్ని. నేనింకా ఏ కుటుంబానికి చెందినవాణ్ణి కాదు. నా దారికి అడ్డు తగలకుండా ఉంటే మంచిదని మిమ్మల్ని పంపించిన వాళ్ళకి చెప్పండి అని చిరాగ్గా చెప్పి ముందుకు అడుగు వేశాడు శివ. ఈలోగా అటువైపు జనాలు రావడం గమనించిన ఆ బ్లాక్ సూట్ మనుషులు అమాంతం శివను బలవంతంగా కారులో కూర్చోబెట్టారు. అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో జరిగిపోయేసరికి డైజెస్ట్ చేసుకోవడానికి శివకి టైం పట్టింది. శివ ఒక్క క్షణం కళ్ళు మూసి తెరిచి, నన్ను బలవంతంగా కారెక్కించి తీసుకెళ్ళినా నేనక్కడకు రాను. వచ్చినా అక్కడి నుండి బయటపడకుండా మీరెవ్వరూ ఆపలేరు. మర్యాదగా నా దారిన నన్ను పోనివ్వండి అని వార్నింగ్ టోన్లో చెప్పాడు శివ. అది విన్న పెద్దాయన నవ్వుతూ, కోపంలో కూడా మీరు మీ నాన్నగారిని గుర్తు చేస్తున్నారు. మీకోసం అక్కడ ఒక కుటుంబమే ఎదురుచూస్తోంది అని వినయంగా మళ్ళీ అడిగాడు. మీకింతకు ముందే చెప్పాను కదా, నన్ను ఆ కుటుంబంతో కలిపి చూడొద్దని అని మళ్ళీ వాళ్ళని హెచ్చరించాడు శివ. కాదని చెప్పగానే కాకుండా పోవడానికి మీరు మామూలు వ్యక్తి కాదు. పురుషోత్తం వంశానికి ఏకైక వారసుడు. మీ నరనరాల్లో ఆ వంశపు రక్తం ప్రవహిస్తోంది అన్నాడా పెద్దాయన. శివకి తిరిగి మాట్లాడ్డం ఇష్టం లేనట్లు మొహం పక్కకు తిప్పేశాడు. ఆ పెద్దాయన ఈరోజు ఎలాగైనా శివని ఒప్పించాలని డిసైడ్ అయ్యి, తాతగారి కోసమైనా మీరు పంతం వదిలిపెట్టొచ్చు కదా బాబు. గత 2 సంవత్సరాల నుండి ఆయన ఆరోగ్యం అంతగా బావుండటం లేదు. మిమ్మల్ని తిరిగి పిలిపించాలని ఎంతగానో తాపత్రయపడుతున్నారు. లాస్ట్ ఇయర్ నుండి మిమ్మల్ని వెతికి తిరిగి రప్పించడం కోసం చేయని ప్రయత్నం లేదని మీకు కూడా తెలుసు కదా అన్నాడు. ఏ రోజైతే నన్ను మా అమ్మను కుటుంబం నుండి బయటకు పొమ్మన్నారో ఆ రోజే మాకు వాళ్లతో అన్ని సంబంధాలు తెగిపోయాయి అని తేల్చి చెప్పాడు శివ. మిమ్మల్ని వెళ్ళగొట్టాలనే ఉద్దేశం ఎవ్వరికీ లేదు, అది మీకు తెలుసు కదా బాబు అన్నాడు ఆ పెద్దాయన. 15 సంవత్సరాల క్రితం జరిగిన ఆ సంఘటన నేనింకా మర్చిపోలేదు. ఈరోజు ఇంత అభిమానం చూపిస్తున్న ఆ పెద్ద మనిషి ఆ రోజు మా అమ్మని అవమానిస్తుంటే చూస్తూ ఉండిపోయాడు గాని ఏం చేశాడు? కొడుకును అడ్డుకోవచ్చు, కాని ఆ పని చేయలేదు. చెయ్యని నేరం మోపి నా తల్లిని బాధ పెడుతుంటే ఆయన ఆ రోజు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఆ రోజు మా అమ్మకు జరిగిన అవమానం మీరందరూ మర్చిపోయారేమో, కాని నేను మర్చిపోలేదు, మర్చిపోను కూడా.
ఆ ఇంటికి నాకు ఏ విధమైన సంబంధం లేదని నా తల్లికి విడాకులిచ్చిన రోజే తేలిపోయింది. దీన్ని మీరు కూడా గుర్తిస్తే మంచిది అని ఆవేశంగా మాట్లాడాడు శివ. సరే, ఆ రోజు జరిగిన అవమానం మర్చిపోలేనిదే. అందుకే పురుషోత్తం కుటుంబంతో అన్ని సంబంధాల్ని తెంచుకున్నారు. కాని ప్రతిరోజు అనుక్షణం మీ స్థాయికి ఎంతో తక్కువైన షికా ఫ్యామిలీ మిమ్మల్ని అవమానిస్తూ ఉంటే ఎందుకు మౌనంగా ఉన్నారు? ఇంకా ఆ ఇంటికి అల్లుడుగా ఎందుకు కొనసాగుతున్నారు? ఇదేమైనా న్యాయంగా ఉందా అని ఆ పెద్దాయన అడిగాడు. అది విన్న శివ గొంతు అప్రయత్నంగా మూగబోయింది. పురుషోత్తం ఫ్యామిలీకి ఏ అర్హత ఉందని ఇలా ఇప్పుడు నా వ్యక్తిగత విషయాలని స్పై చేస్తుంది? నా లైఫ్ నా ఇష్టం అని చెప్పి విసురుగా కార్ దిగి దారిలో వస్తున్న ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు శివ. చేసేదేమీ లేక శివ వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయాడు పెద్దాయన. అక్కడ్నుంచి శివ బయటపడ్డాడు. కాని అతని మనసులో సంఘర్షణ మొదలైంది. ఆటోలో కూర్చున్న అతని ఆలోచనలు అతన్ని తెలియకుండానే గతంలోకి ట్రావెల్ చేసేలా ప్రేరేపించాయి. పురుషోత్తం కుటుంబం హైదరాబాద్ నగరంలోనే కాదు, దేశంలోనే పేరు ప్రఖ్యాతలు సంతరించుకున్న సంపన్నుల కుటుంబాలలో ఒకటి. దాదాపు 60 సంవత్సరాల క్రితం ముంబై నుండి హైదరాబాద్కు వలస వచ్చిన పురుషోత్తం అనే ఒక సాధారణ వ్యక్తి బ్రతుకు తెరువు కోసం చిన్న వ్యాపారం స్టార్ట్ చేశాడు. తన కష్టం, తెలివితేటల్ని పెట్టుబడిగా పెట్టి అంచెలంచెలుగా పెరుగుతూ ఒక సామ్రాజ్యాన్నే నెలకొల్పాడు. అటు వ్యాపార రంగంలో ఉంటూనే ఇటు రాజకీయ రంగంలో కూడా శాసించే స్థాయికి తక్కువ కాలంలోనే ఎదిగిందా కుటుంబం.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.